పెళ్లి చూపుల నుండి పెళ్లిల వరకు షాపింగ్ అభి షాపింగ్ మాల్లో చేస్తే ఎందుకు నచ్చకుండా ఉంటుంది?
సర్వాంగ సుందరంగా మారిన మనందరి అభిమాన షాపింగ్ మాల్ మేడావారి mega shopping mall Abhi shopping mall.
సర్వాంగ సుందరంగా మారిన మనందరి అభిమాన shopping mall Abhi shopping mall, cell tower Bazar, government college ఎదురు, అద్దంకి రోడ్, దర్శి.
కస్టమర్ దేవుళ్లకు ఇదే మా ఆహ్వానం. ఇక పెళ్లి షాపింగ్ చేద్దాం, పండుగ సంబరాలు చేద్దాం. సరికొత్త కలెక్షన్ చీరలతో, మోడల్ డ్రెస్సులతో, మరెవ్వరూ ఇవ్వలేని అద్భుతమైన ఆఫర్లతో
రారండోయ్ షాపింగ్ చేసేద్దాం.
మనందరి అభిమాన షాపింగ్ మాల్ మేడావారి mega shopping mall Abhi shopping mall.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాల యందు ఈరోజు ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు సందర్భంగా నియోజకవర్గంలోని 5 మండలాల 8వ తరగతి విద్యార్థిని విద్యార్థులకు విద్యా సంబంధమైన ట్యాబ్లు పంపిణీ కార్యక్రమం ఎంఈఓ బి రమాదేవి, హెచ్ఎం కాదర్ మస్తాన్ల పర్యవేక్షణలో జరగ్గా ముఖ్య అతిథిగా జడ్పీ చైర్పర్సన్ బూచేపల్లి వెంకాయమ్మ హాజరు కాగా ఘనంగా స్వాగతం పలికారు. వీరి వెంట శ్రీమతి బూచేపల్లి నందిని శివప్రసాద్ రెడ్డి కూడా హాజరు కావటం జరిగింది. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పుట్టినరోజు వేడుక నిర్వహిస్తూ కేక్ ఏర్పాటు జరగ్గా జడ్పీ చైర్మన్ కేక్ కట్ చేసి అందరికీ స్వీట్లు పంచారు. జడ్పీ చైర్మన్ ప్రసంగించారు. స్టూడెంట్స్కు ట్యాబ్లు అందజేశారు. తదుపరి జడ్పీ చైర్మన్ను నిర్వాహకులు సత్కరించారు. కార్యక్రమంలో పలువురు ఎంఈఓలు, ప్రధానోపాధ్యాయులు, నాయకులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
మాన్యశ్రీ ప్రకాశం జిల్లా జెడ్పీ చైర్మన్ అయినటువంటి శ్రీ బూచేపల్లి వెంకాయమ్మ గారు మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల.
మరింత వన్నె తెచ్చినటువంటి ప్రకాశం జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్ ఎందరికో ప్రకాశం జిల్లాలో ఎందరికో అన్నదాతగా నిలిచి, ఎందరికో ప్రాణదాతగా నిలిచి, ఆపన్నులకు ఆదుకున్నటువంటి అమ్మగా పేరు ప్రఖ్యాతి గావించి.
Birthday to CM sir. Happy birthday to Jagan sir. Happy birthday to Jagan sir. Happy birthday to Jagan మావయ్య. ఓకేనా? కొట్టండి. Sir sir. Model school R Bhavana. Bhavana. Subra తీసుకున్నారు సార్.
నేను జిల్లా పరిషత్ చైర్మన్గా అయినప్పుడు ఫస్ట్లో వచ్చింది మన స్కూల్కే రావడం జరిగింది. అది మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు నాకు జిల్లా పరిషత్ చైర్మన్గా ఇచ్చినందుకు కూడా చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. అదేవిధంగా మన స్కూల్కి వచ్చిన రోజు మన ఎంఈఓ గారు వీళ్ళందరూ కలిసి పిల్లలకి భోజనం చేయటానికి ఇక్కడ షెడ్ లేదు, అందరి కింద అప్పుడు ఇసుక ఉండేది, ఇదంతా ఇసుకలో కూర్చొని తినడం, అదిగాక భోజనానికి చాలా ఇబ్బందిగా ఉందని షెడ్ తయారు చేయాలని ఆ రోజు అడగటం జరిగింది. నేను ఎమ్మటే అదే రోజు షెడ్ కంపల్సరీగా నేను షెడ్ వేయించడం జరుగుతుంది. 10 లక్షలు పెట్టి మనం షెడ్ వేయించాను. అదే.